Praise the lord. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన నీస్వరం డైరెక్టర్ గారికి వందనాలు. నీస్వరం రేడియో ప్రేక్షకులు అందరికీ ప్రభు నామంలో శుభాభినందనలు తెలియచేస్తున్నాను. సామెతలు 9వ అధ్యాయం 1వ వచనము. జ్ఞానము నివాసమును కట్టుకొని దానికి 7 స్తంభములు చెక్కుకొనినది. జ్ఞానము కేవలము సామర్థ్యము, చాకచక్యము లేక నైపుణ్యత కాదు. జ్ఞానము 7 స్తంభములు లేక 7 గుణలక్షణాలను కలిగి పరిపూర్ణమైనది అని యాకోబు పత్రిక 3వ అధ్యాయము 17వ వచనములో వ్రాయబడినది. పైనుండి వచ్చు జ్ఞానము అనగా దేవుని నుండి వచ్చు జ్ఞానము పవిత్రమైనది, సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిది. దేవుని జ్ఞానము కలిగి ఉన్న ప్రతి వ్యక్తిలో ఈ 7 లక్షణములు కనిపిస్తాయి. జ్ఞానవంతురాలైన స్త్రీ తన గృహాన్ని ఈ 7 స్తంభములు అనే పునాది మీద కట్టుకుంటుంది. జ్ఞానము యొక్క మొదటి స్తంభము పవిత్రత, పరిశుద్ధత. దేవుని జ్ఞానము పరిశుద్ధమైనది. ఈ జ్ఞానము లేక, పరిశుద్ధత లేకుండా ఎవ్వరూ దేవుణ్ణి చూడలేరు. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 15వ వచనములో భూ సంబంధమైన, ప్రకృతి సంబంధమైన దెయ్యముల జ్ఞానము గురించి కూడా హెచ్చరించబడినది. ఆదికాండం 3వ అధ్యాయము 1వ వచనము. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదయుండెను. సర్పము సాతాను, యుక్తి అనగా మోసము, తెలివితో స్త్రీని మోసం చేశాడు. సర్పము తన మోసము కొరకు స్త్రీనే ఎందుకు ఎంచుకున్నాడు? సృష్టిలో మొదటి మానవుడైన ఆదాము తల్లిదండ్రులకు జన్మించలేదు. దేవుడే ఆదామును సృష్టించాడు. స్త్రీ ఆదాము ఎముకలలో ఎముక, మాంసములో మాంసము. ఆమె నరునిలో నుండి తీయబడింది. హవ్వ సృష్టిలోనే మొదటి తల్లి, మొదటి స్త్రీ. తన భర్తకు సాటి అయిన సహాయము. హవ్వ అనగా జీవము గల ప్రతి వానికిని తల్లి. సృష్టిలోనే తల్లి అనే ఆధిక్యతను పొందుకున్న మొదటి స్త్రీ హవ్వ. ఆమె గర్భములో నుండి జీవము గల ప్రతి పురుషుడు, జీవము గల ప్రతి స్త్రీ పుట్టబోచున్నారని యుక్తిగల సాతానికి తెలుసు. స్త్రీని ముడితే ఆమెలో నుండి పుట్టబోవు జీవము గల ప్రతి వానిని ముట్టవచ్చని అపవాది చాలా కుయుక్తితో ప్రణాళిక వేశాడు.
అపవాది కుయుక్తి వలన హవ్వ దేవుని ఆజ్ఞను అతిక్రమించినది. ఆజ్ఞను అతిక్రమించుటే పాపము. సాతాను చేత మోసగించబడిన, శోధించబడిన మొట్టమొదటి స్త్రీ హవ్వ. 2వ కొరింథీ 11వ అధ్యాయం 3వ వచనంలో సర్పము కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు క్రీస్తు పవిత్రత నుండి మీరు కూడా తొలగిపోవద్దని అపోస్తులైన పౌలు మనల్ని హెచ్చరించాడు. ఈ పాపమునకు ప్రతిఫలంగా ఆదికాండం 3వ అధ్యాయం 16వ వచనంలో స్త్రీ ప్రయాసమును గర్భవేదనను మిక్కిలి హెచ్చుగా పొందుకునింది. వేదనతో నొప్పితో పిల్లల్ని కందువు అనే ప్రతిఫలాన్ని పొందుకునింది. సృష్టిలో మొట్టమొదటిగా నొప్పిని అర్థం చేసుకున్నది, నొప్పిని భరించినది కూడా స్త్రీనే. ఆదాముకి నొప్పి తెలియదు. క్రీస్తు మానవ రూపంలో ఈ లోకంలో జన్మించి సర్వమానవాళిని పాపము నుండి, నొప్పి నుండి, బాధ నుండి విడిపించుటకు బలియాగము చేశాడు. పాపమెరుగని ఆయన మన కొరకు పాపముగా మార్చబడ్డాడు. పాపి అయిన మానవుని కొరకు క్రీస్తు తన పరిశుద్ధ రక్తమును చిందించాడు. క్రీస్తు సిలువలో చేసిన బలియాగము, ఆయన చెల్లించిన వెల మానవుణ్ణి పవిత్రుడిగా మార్చివేసింది. దైవ సంబంధమైన ఈ జ్ఞానమే పవిత్రమైన జ్ఞానము. యెహోవాకు విరుద్ధమైన జ్ఞానమైనను, వివేచన అయినను, ఆలోచన అయినను నిలవదు. కనుక ఈ లోకంలో మనము దైవ సంబంధమైన జ్ఞానము కలిగి జీవించాలి. మనం ఎన్నుకున్న మార్గములు మన దృష్టికి యథార్థముగా కనపడతాయి. అయితే చివరికి అవి మరణమునకు, నాశనమునకు దారితీయవచ్చు. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో మనలో ప్రతివాడు తనకు ఇష్టమైన త్రోవకు తొలగెను అని వ్రాయబడి ఉన్నది. మన స్వంత మార్గముల్లో నడచటం వలన మనం పొందుకున్న ప్రతి శాపము నుండి క్రీస్తు మనల్ని విడిపించాడు. దేవుడు మనందరి దోషములు క్రీస్తు మీద మోపాడు. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకొను, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. మన గృహానికి 7 స్తంభాలు పునాదిగా లేనప్పుడు గృహము కూలిపోతుంది. రాణి అయిన వష్తి సౌందర్యవతి అయినప్పటికీ ఆమె తన స్థానాన్ని పోగొట్టుకునింది. తన భర్త అయిన రాజుకి ఆమె ఎదురు చెప్పింది. గర్వంతోనూ అహంకారంతోనూ రాజును తిరస్కరించింది. వష్టి అనే పేరుకి కోరదగినది అని అర్థము. అజ్ఞానం చేత ఆమె రాజు చేత తిరస్కరించబడింది.
ఎస్తేరు అనాథ అయినప్పటికీ రాజు దయ పొందినది. హెబ్రీలో హదస్సా అనగా నక్షత్రము అని అర్థము. రాజునొద్దకు ప్రవేశించుటకు, యూదుల తరపున విన్నపము చేయుటకు ఎస్తేరు దేవుని సహాయాన్ని కోరుకుంది. యూదులందరినీ 3 దినములు ఉపవాసము చేయమని కోరింది. ఆమె కూడా ఉపవాసముండి రాజు సన్నిధిలో ప్రవేశించింది. ఎస్తేరు మీద రాజుకి దయ కలిగింది. మన పరిస్థితుల్లో దేవుని సహాయమును కోరుకున్నట్టే దైవ జ్ఞానము. మన జీవితంలో క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు మనం దేవుని సహాయాన్ని కోరుకోవాలి. దైవ సహాయముతో సమస్యలు పరిష్కరించుకునుటే దైవ జ్ఞానము. దేవుని ప్రజలు, క్రైస్తవులు లేక విశ్వాసులు ఆకలితో నశించరు. దావీదు 37వ కీర్తనలో, నేను చిన్నవాడినయుంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, అయినను నీతిమంతులు విడవబట్ట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదని వ్రాశాడు. దేవుని బిడ్డలను పోషించే బాధ్యత దేవుడే తీసుకున్నాడు గనుక నీతిమంతులు ఆహారం లేక ఎన్నడూ నశించిపోరు. అయితే హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 5వ వచనంలో, నా జనులు జ్ఞానం లేని వారే నశించుచున్నారు అని వ్రాయబడి ఉన్నది. దేవుని ప్రజలు, విశ్వాసులు జ్ఞానము లేకపోతే నశించిపోతారని వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. దొంగ దొంగతనము, నాశనము, హత్య చేయుటకు వస్తాడు కనుక మనము అపవాది యొక్క కుతంత్రములను ఎరిగిన వారమై దేవుని జ్ఞానము కలిగి నడుచుకోవాలి. ఏర్పరచబడిన వారిని సైతము మోసము చేసేటువంటి అపవాది కుయుక్తులకు మనం దూరంగా ఉండాలంటే ఖచ్చితంగా దేవుని ఆత్మచేత మనం నడిపించబడాలి. దైవ జ్ఞానముతో మనము నడుచుకోవాలి. దైవ జ్ఞానం పొందుకొనుటకు మార్గం ఏమిటి? బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు క్రీస్తునందే గుప్తములై ఉన్నవి. క్రీస్తుకు వేరైన జ్ఞానము నాశనమునకు నడిపిస్తుంది. మన శరీరములు దేవునికి ఆలయములై ఉన్నవి. యేసుక్రీస్తు ప్రభువారు మనలో నివసించుచున్నాడు కనుక మన జ్ఞానమునకు ఆధారము క్రీస్తే. అపవాది కుయుక్తి లేక దెయ్యముల జ్ఞానము లేక మోసముతో ఒక స్త్రీని మోసం చేయటం ద్వారా సర్వమానవాళిని పాపంలోనికి శాపంలోనికి నెట్టివేసింది. దేవుని జ్ఞానము పరిశుద్ధమైంది కనుక ఒక పరిశుద్ధురాలైన స్త్రీ కన్య మరియ గర్భమును ఎంచుకుని మానవ రూపంలో ఈ లోకానికి వచ్చి తన పరిశుద్ధ రక్తమును చిందించి సర్వమానవాళి యొక్క పాపములను ఆయన మీద మోపుకొని విమోచించి మనల్ని పరిశుద్ధులుగా చేసుకున్నాడు. క్రీస్తే మన నీతికి, మన పరిశుద్ధతకు, మన జ్ఞానమునకు ఆధారము. క్రీస్తు రక్తముతో విమోచింపబడిన మనకు అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు తండ్రి చేత వాగ్దానము తీసుకుని మనలో మనతో ఎల్లప్పుడూ నివసించుటకు మనల్ని సర్వసత్యములోకి నడిపించుటకు, మనకు సహాయము చేయుటకు, మన తరపున విజ్ఞాపన చేయుటకు, మన తరపున ఉత్తరవాదిగా ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు అనుగ్రహించాడు. యెషయా గ్రంథం 11వ అధ్యాయంలో వ్రాయబడిన బుద్ధి జ్ఞాన వివేకములకు ఆధారమైన ఆత్మ మనలో నివసించుచున్నాడు గనుక మనం పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడినప్పుడు మన అనుదిన జీవితంలో జ్ఞానము కలిగి మనం నడుచుకోగలుగుతాము. లేఖనాల్ని పరిశీలించినప్పుడు యోసేపు దేవుని ఆత్మ కలిగిన మనుష్యుడని ఫరో తెలుసుకున్నాడు. యోసేపు దేవుని ఆత్మతో ఫరో కలకు భావము చెప్పుటతో పాటు కరువులో ఐగుప్తు దేశాన్ని సమృద్ధితో నడిపించాడు. ఒకవేళ యోసేపు ఆ కలకి యొక్క భావాన్ని ఫరోకి తెలియచేయకపోతే ఫరో దేశాన్ని కరువు నుండి తప్పించటంలో ఓడిపోయేవాడేమో. కనుక యోసేపు దైవ జ్ఞానముతో ఐగుప్తు దేశాన్ని అంతటినీ కూడా కరువు నుండి తప్పించినట్లు తన ప్రజల్ని కూడా, ఇజ్రాయేలీల్ని కూడా దేవుడు ఎంతో అద్భుతంగా పోషించినట్లు మనం వాక్యంలో చదువుతున్నాం. దానియేలు గురించి రాజైన నెబుకద్నెజరు పరిశుద్ధ దేవదూతల ఆత్మ నీ యందు ఉన్నదని చెప్పాడు. రాజు మర్చిపోయిన కలతో పాటు కల భావాన్ని కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దానియేలు తెలుసుకున్నాడు. ప్రధానమంత్రిగా దానియేలు ప్రదర్శించిన అసాధారణమైన జ్ఞానమునకు ఆధారము పరిశుద్ధాత్మ దేవుడే. కన్యక గర్భములో క్రీస్తు జన్మిస్తాడని యెషయా ప్రవక్త క్రీస్తు యొక్క జననము గురించి దాదాపు 700 సంవత్సరముల ముందే ప్రవచించాడు. యెషయా నోటి నుండి విడుదలైన ప్రతి ప్రవచనము నూతన నిబంధనలో నెరవేరినట్లు మనము గమనిస్తాము. జ్ఞానమునకు ఆధారమైన పరిశుద్ధాత్మ దేవుడే యెషయా ప్రవక్త నోటి నుండి ఈ ప్రవచనములను విడుదల చేసినట్లు మనకు తెలుసు. దావీదు మహారాజయుండి, దేవా, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయవద్దు, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము అని వేడుకున్నాడు. దావీదుకు తెలుసు ఆయనకు వేరుగా ఉండి తాను ఏమీ చేయలేడని. దావీదు దేవుని ఆత్మ జ్ఞానముతో, పరిశుద్ధాత్మ నడిపింపుతో జరగబోవు పునరుద్ధానము గురించి కూడా ప్రవచించాడు. ఈ ప్రవచన ఆత్మ పరిశుద్ధాత్మ ద్వారా పొందుకున్నట్లు లేఖనాలు మనకు స్పష్టంగా తెలియచేస్తున్నాయి. సొలొమోను మహారాజు పుట్టుకతో జ్ఞాని కాదు.
దేవుని సన్నిధిలో దేశ ప్రజలను పరిపాలించుటకు కావలసిన జ్ఞానాన్ని నాకు అనుగ్రహించమని విజ్ఞాపన చేశాడు. దేవుడు సొలొమోనుకి అసాధారణమైన జ్ఞానాన్ని అనుగ్రహించినట్లు లేఖనాలు మనకు స్పష్టం చేస్తున్నాయి. ఆ జ్ఞానంతోనే సామెతల గ్రంథాన్ని కూడా రచించాడు. సామెతల్లో జ్ఞానము అనే మాట దాదాపు 135 సార్లు వ్రాయబడింది. సొలొమోనుకు మించిన జ్ఞానము గలవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన మనలో నివసించుచున్నాడు కనుక ఆయన జ్ఞానము మనందరికీ కూడా ఈ దినము అందుబాటులో ఉంది. మనము అడిగిన ప్రతిసారి కూడా ఆయన జ్ఞానముతో మనల్ని నింపటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 5వ వచనంలో, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహించబడును. ఆయన ఎవరినీ గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయవాడు అనే వాక్యము స్పష్టంగా మనకు తెలియచేస్తుంది. మన పితరులకు ధారాళముగా అనుగ్రహించబడిన బుద్ధి జ్ఞానములకు వివేచనకు ఆధారమైన పరిశుద్ధాత్మ అభిషేకము మనందరికీ కూడా ఎటువంటి సందేహం లేకుండా అనుగ్రహించబడుతుంది. ఆయన జ్ఞానమునకు మితి లేదు, పరిధులు లేవు. క్రీస్తును అంగీకరించిన మనకు ఆయనలో గుప్తమైన జ్ఞానము సంపూర్ణంగా లభ్యమవుతుంది. కనుక మనందరము దేవుని జ్ఞానాన్ని అడుగుదాం. ఈ దుష్ట లోకంలో, ఈ భయంకరమైన ప్రపంచంలో మనం దేవుని జ్ఞానము లేకుండా జీవించలేము. దేవుని జ్ఞానముతో మన గృహాల్ని, మన సంఘాల్ని, మన సమాజాల్ని మనం కట్టుకుందాం. లోక సంబంధమైన జ్ఞానము నాశనమునకు నడిపిస్తుంది కనుక పవిత్రమైన దైవ జ్ఞానాన్ని మనం అడుగుదాం. యేసుక్రీస్తు ప్రభువారు మనకు వాగ్దానం చేశారు. యేసయ్య నామములో తండ్రిని ఏమడిగినా అది మనకు అనుగ్రహిస్తానని చెప్పాడు. అడుగుడి మీకు ఇవ్వబడును అని వాక్యం సెలవిస్తుంది కనుక మనందరము కూడా దేవుని జ్ఞానము కోసం ఆయన్ని అడుగుదాం. ఆయన మనల్ని ఎంత మాత్రము గద్దింపక ధారాళముగా మనకు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడని వాక్యం సెలవిస్తుంది. మనం ఈ లోక సంబంధమైన వృత్తుల్లో ఏ రంగంలోనైనా రాణించాలన్నా, మన వ్యాపారాల్లో రాణించాలన్నా, మన అనుదిన జీవితంలో విజయవంతమైన జీవితాన్ని జీవించాలన్నా, మన కుటుంబాల్ని కట్టుకోవాలన్నా మనకి దేవుని జ్ఞానం అవసరం. బుద్ధి జ్ఞానములకు ఆధారమైన ఆయన ఆత్మని మనం కోరుకున్నప్పుడు, మనం అడిగినప్పుడు ఆయన మనకి తప్పకుండా అనుగ్రహిస్తాడు. కాబట్టి మనందరము ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న ఈ రేడియో ప్రేక్షకులు అందరము కూడా దేవుణ్ణి అడుగుదాం. ఆయన జ్ఞానాన్ని మనం పొందుకుందాం. ఆయన జ్ఞానంతోనే మనం ఈ లోకంలో జీవించగలుగుతాము కనుక మరి మనందరము కూడా ప్రార్థనలో ఏకీభవించి ఆయన జ్ఞానాన్ని కొరకు వేడుకుందాం. తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీ పాదాలకు వందనాలు నాయన. ఈ సమయంలో ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మీలో ఎవరికైనా జ్ఞానము తక్కువగా ఉంటే నన్ను అడగమని మీ వాక్యం సెలవిస్తుంది కనుక యేసుక్రీస్తు వారి నామంలో మేము తండ్రిని అడుగుతున్నామయ్యా. తండ్రి, మాకు జ్ఞానము కొదువుగా ఉంది కనుక మీ జ్ఞానముతో మమ్మల్ని నింపమని వేడుకుంటున్నాం అయ్యా. ప్రతి బిడ్డను కూడా మీ పరిశుద్ధ జ్ఞానము చేత, బుద్ధి జ్ఞానములకు ఆధారమైన మీ ఆత్మ చేత నింపమని, అభిషేకించమని నేను ప్రార్థన చేస్తున్నాను అయ్యా. వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ ఈ దినము దైవ జ్ఞానము చేత నింపబడునుగాక అని పలుకుచున్నాను. యేసయ్య నామములో ప్రతి బిడ్డకు శుభాల్ని పలుకుతూ మీ జ్ఞానము చేత మమ్మల్ని అందరినీ నింపమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you.